హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ మా అపార్ట్మెంట్ ముందు వైపు ఉన్న మందార చెట్లండి. 2-3 రకాలు ఉన్నాయి. అయితే ఇది ఒంటి రెక్క ఎర్ర మందారం. ఇదైతేనే హెయిర్కి చాలా మంచిది. నా చిన్నతనంలో మా నానమ్మ వాళ్ళ దగ్గర నుంచి అందరూ ఇదే యూజ్ చేసేవాళ్ళు. అయితే ఇది లేత ఆకులు, వీలైనంత వరకు లేత ఆకులు కోసుకుంటేనే మంచిది. మనకి చిన్నతనంలో కుంకుడుకాయ రసంతో పాటు ఇది కూడా కలిపి మెత్తగా చేసి ఆ రసంలో మనకి షాంపూలా అనిపించేది దీంతో తలస్నానం చేస్తుంటే. కానీ ఇప్పుడు టైం లేక కుంకుడుకాయలు వాడడం ఇవన్నీ చేయట్లేదు కాబట్టి అప్పుడప్పుడైనా ఇలా కేర్ తీసుకుంటే హెయిర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా లేత ఆకులు ఎంత బాగా వచ్చినాయి కదా. ఇలా లేత ఆకులు తీసుకోవాలి. ఇంకా పువ్వులున్నా తీసుకోవచ్చండి. మందార పువ్వు కూడా చాలా మంచిది హెయిర్కి. అయితే ఈరోజు ఎక్కువ పువ్వులు లేవు, ఒకటే దొరికింది. సో ఆ ఒకటి తీసుకున్నాము. మా పాప మందార ఆకు కోసుకోమంటే తొడాలు కూడా కోసుకొచ్చింది. సో అందుకని మళ్ళీ తొడాలన్నీ ఇలా తీసేసి కొంచెం క్లీన్ చేసుకొని, ఇవేమో మెంతులండి, నైట్ నానబెట్టిన మెంతులు. మందారాకు చక్కగా క్లీన్ చేసుకొని ఇంకా దీంతో పాటు వేపాకు కూడా తీసుకోవాలండి. ఎందుకంటే ఇది డాండ్రఫ్కి మంచిది, పేలు పడకుండా ఉంటాయి, హెయిర్ స్మూత్ అవుతుంది, ఫంగస్ లాగా ఏమన్నా డాండ్రఫ్, స్కిన్ ఏమన్నా ఎలర్జీస్ ఉన్నా అవన్నీ పోతాయన్నమాట. ఇలా కొన్ని వేపాకులు తీసుకొని ఇవి కూడా బాగా క్లీన్ చేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయండి ఇంగ్రీడియంట్స్. అయితే మీరు ఇంగ్రీడియంట్స్ చూడగానే ఇంతే కదా వేసే విధానము అంతా మనకు తెలిసిందే కదా అని అనుకుంటారు. కానీ ఇది మిక్సీ పట్టేప్పుడు మెంతులు అందరికీ మిక్సీ పట్టుకోవడం రాక అది పెట్టిన తర్వాత మళ్ళీ హెయిర్లో ఇరుక్కుపోయి కొంచెం పొట్టు పొట్టుగా అయిపోయి అది మళ్ళీ ఒక డాండ్రఫ్ లాగా తయారవుతుందండి. అందుకే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా చూపించాను మీకు. పెట్టే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అండి హెయిర్కి. సో ఇవి చూడండి క్లౌస్, లవంగాలు. లవంగాలు వేస్తే ఫంగస్ రాకుండా ఉంటుంది, చాలా మంచిదన్నమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి వేసుకుంటున్నాను నేను. అయితే నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి ఈ వీడియో తీసే హడావుడిలో. పెరుగు ముందే వేయకుండా కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత కానీ పెరుగు వేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఇవి మిక్సీ పట్టేప్పుడు కొంచెం హీట్ వస్తుంది. ఆ హీట్కి పెరుగులో ఉన్న గుడ్ బ్యాక్టీరియా పవర్ తగ్గిపోతుంది. పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా డైరెక్ట్గా తలకు పెట్టుకుంటేనే మంచిది. ఇలా మిక్సీలో వేయడం వల్ల కొంచెం హీట్కి ఆ బ్యాక్టీరియా అంతా పవర్ తగ్గిపోతుంది అనమాట. ఇలా నేను మిక్సీ పట్టి ఎందుకు చూపిస్తున్నానంటే, మిక్సీ తిప్పేప్పుడు వాటర్ ఒకేసారి వేసుకోకూడదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా స్పూన్తో కొంచెం కలిదిప్పుతూ మనకి నీళ్లు సరిపోకపోతేనే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వేయాలి. అయితే ఇలా మిక్సీ తిప్పేప్పుడు కొంతమంది పొట్టు పొట్టుగా వేసుకుంటారు, అది తెలియదు వాళ్ళకి. ఏం కాదులే ఇలా ఇంకెంతసేపు తిప్పుతాం మిక్సీ అని అనుకుంటారు.
మెంతులు 2 స్పూన్లు నానబెట్టుకుంటేనే ఒక గిన్నెడు పేస్ట్ అవుతుందండి. మనకు అది అర్థం కాదు. ఫస్ట్ తిప్పినప్పుడు పొక్కు పొక్కుగా ఉండేసరికి ఇదేంటి ఇలా పడింది మిక్సీలో అనిపిస్తుంది. కానీ జస్ట్ లిటిల్ బిట్ కొంచెం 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 వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కువసేపు మిక్సీ తిప్పి చూడండి, మీకే అర్థమవుతుంది. అప్పుడు బాగా ఒదుగుతుందన్నమాట. పిండి చాలా ఎక్కువ వస్తుంది. మెంతులు 2 స్పూన్లు వేస్తే చాలు.
ఇక్కడ నేను చెప్పే ప్రతి విషయము మీరు కరెక్ట్గా వినండి. ఎందుకంటే ఇలా మిక్సీ తిప్పడం దగ్గర నుండి మెంతిపిండి నానబెట్టుకోవడం అయితేమి, పెరుగు కలపడం అయితేమి, ఇలా ఎగ్ కలపడం అయితేమి, ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే విధానం దగ్గర నుండి హెయిర్కి అప్లై చేసే వరకు అన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. అలా చేస్తేనే మనకి ఫలితం బాగుంటుంది. సో ఇది ఎగ్ వైట్ వరకే వేస్తున్నాను చూడండి, నేను ఎల్లో వేయట్లేదు. ఎందుకంటే ఎగ్ వైట్ మంచి కండిషనర్ అనమాట మనకి. సో ఇలా ఎగ్ వేసాను. అయితే పెరుగు ఎప్పుడు వేయాలి అని డౌట్ రావచ్చు మీకు. అంతా మెత్తగా అయిపోయిన తర్వాత మెంతిపిండి చివర్లో పెరుగు వేసి ఒక్కసారి తిప్పండి చాలు. నేను ఈరోజు మర్చిపోయి మొత్తం ఒకేసారి వేసాను వీడియో చేస్తూ పొరపాటున, అందుకే నేను చేసిన పొరపాటు కూడా మీకు చెప్తున్నాను. సో ఇలా ఉండాలండి పేస్ట్ అయితే, మరీ జారుగా అవ్వకూడదు. జారుగా అయితే ఇంకా ఊరికే కారుతూ ఉంటుంది, పిల్లలకి ఉంచుకోవడానికి విసుగ్గా ఉంటుంది. సో ఇలా వేసుకున్నాను అనమాట. అయితే ఇందులో వేపాకు కొంచెం తక్కువ వేసాను, మందారాకు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఎందుకంటే వేపాకు రఫ్ చేస్తుంది అనమాట హెయిర్ని. సో అందువలన వేపాకు కొంచెం తక్కువ, మందారాకు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దాంతోపాటు మెంతులు పెరుగు కూడా ఎక్కువ క్వాంటిటీ వేసాను నేను, మీరు చూసుంటారు. ఎందుకంటే ఇలా స్కల్ఫ్ వరకు పెట్టామనుకోండి, స్కల్ఫ్ దగ్గర ఉన్న హెయిర్ వరకే స్మూత్నెస్ వస్తుందండి. కింద కుదుళ్ళు అంటే లాస్ట్ ఎండింగ్ వరకు మాత్రం స్మూత్నెస్ రావట్లేదు. ఎక్కడి వరకు అయితే మనం అప్లై చేస్తున్నామో అంతవరకే స్మూత్ అవుతుంది ఈ పేస్ట్ అయితే. సో అందుకని నేను ఏం చేశానంటే ఫుల్గా చివరి వరకు పట్టించాను చూడండి. అందుకే మీరు పెట్టే విధానం కూడా చూడండి, నాట్ ఎలా వేస్తున్నానో కూడా చూడండి. అప్పుడు మీ పిల్లలకి పెట్టుకోవాలన్నా, మీ ఫ్రెండ్స్ మీరు ఒకరికొకరు ఎవరైనా పెట్టుకోవాలన్నా ఈజీ అవుతుందని నేను మొత్తం వీడియో చేశాను ఈరోజు మీకోసం. ఇది నిజంగా చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి మా పాపకి. మా పాప హాస్టల్లో ఉంటుంది ఈ మధ్య. సో పేలు కూడా వచ్చాయన్నమాట. పేలైతే ఆ పాప చెప్తుంది, బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఇలా కారాయట వంటి మీద నుండి కిందకి కారిపోతుంటే నల్లగా ఇవి ఏంటని చూస్తే మత్తుగా పడిపోయాయట పేలు. అది చెప్తుంటే నాకు అనిపించింది, ఓ అయితే ఈ పవరు ఇంత ఉందన్నమాట అని. ఇంతకుముందు ఎప్పుడు పేలు లేవు కాబట్టి నాకు పేలకి ఇంత ఎఫెక్ట్ అవుతుంది, ఈ పేస్ట్ ఇంత బాగా ఉపయోగపడుతుందని నాకు తెలియదు. నేను యాక్చువల్గా పాపకి డాండ్రఫ్ ఉంది లైట్గా, ఆ డాండ్రఫ్ తగ్గడానికి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను ఇది. అయితే ఇంతకుముందంతా స్కాల్ఫ్ వరకు పెట్టేదాన్ని. ఈసారి ఎందుకు ఇలా పెట్టానంటే హాస్టల్కి వెళ్ళాక జుట్టు మరీ రఫ్ అనిపించింది. సో అందుకని
నాకెందుకో ఈ కుదుళ్ళ దగ్గర వరకే స్మూత్ అయినట్లు అనిపించింది లాస్ట్ టైము. ఇంకా మొత్తం పెట్టి చూద్దామని ఈసారి మొత్తం పెట్టాను. ఇలా నేను యాక్చువల్గా అయితే హెన్నా పెట్టుకుంటానండి ఇంత చివరి వరకు పూసి. ఎందుకంటే హెన్నా అంటే కలర్ మారుతుంది కదా, జుట్టు చివర్ల వరకు అవ్వాలని అలా పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడు పాపకి కూడా ఇలా ఎందుకు పెడుతున్నానంటే చివరి కుదుళ్ళు కూడా మెత్తదనం వచ్చి షైనింగ్ వచ్చి స్మూత్ వస్తుందన్నమాట హెయిర్. సో అందుకని ఇలా చివరి వరకు ఒక సైడు ఒకసారి తీసుకొని మళ్ళీ రెండో సైడు ఒకసారి తీసుకొని అలా పెట్టుకుంటున్నాను. చూడండి మీరు పెట్టేప్పుడు విధానము. ఇది టైల్ కూంబ్ అనమాట. ఈ టైల్ కూంబ్ తీసుకొని దాని చివరితో ఇలా తీస్తే మీకు క్లియర్గా ఒక రౌండ్లా వస్తుంది హెయిర్. ఎందుకంటే ఎగుడు దిగుడుగా హెయిర్ వస్తే చిక్కు ఎక్కువ పడిపోతుంది. అందుకని అలా తీసుకోకుండా ఇలా నీట్గా తీసుకుంటే పూసే విధానం కూడా మధ్యలో కరెక్ట్గా స్కాల్ప్కి బాగా అవుతుంది, అటువైపు ఇటువైపు ఉన్న హెయిర్కి కూడా బాగా అవుతుంది. అందుకని మొత్తం అంతా కవర్ అయ్యేలాగా పెడుతున్నాను. చూడండి, ఇలా పరిచినట్లుగా చేస్తున్నాను హెయిర్ని. అలా పరవడం వలన హెయిర్ అంతా అవుతుందన్నమాట. ఇప్పుడు నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మంచివండి. పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. పెరుగు స్కిన్కి కూడా చాలా మంచిది, మీ అందరికీ తెలిసిన విషయమే. మెంతులు బాగా చలవ చేస్తాయి, స్మూత్నెస్ ఇస్తాయి. వీలు కానప్పుడు ఇలా ఆకులేమి లేనప్పుడు పెరుగు మెంతులు కూడా మీరు పేస్ట్ చేసి వేసుకోవచ్చు. అయితే అప్పుడు కూడా ఫస్ట్ మెంతులు మిక్సీ తిప్పుకోండి, లైట్గా వాటర్ వేసి తిప్పుకున్న తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత అప్పుడు పెరుగు వేసుకోండి. ముందే పెరుగు వేస్తే పెరుగు వేడిగా అయిపోయి పెరుగులో ఉన్న గుడ్ బ్యాక్టీరియా అంతా పవర్ తగ్గిపోతుంది అనమాట. ఇందులో నేను లెమన్ వేయలేదండి, మీరు గమనించండి. ఎందుకంటే లెమన్కి కూడా కొంచెం హెయిర్ రఫ్ అయ్యే అవకాశం ఉంది. సో అందువలన లెమను ఈరోజు వేయలేదు. వేపాకు వేసినప్పుడు లెమన్ వేయకుండా, లెమన్ వేసినప్పుడు వేపాకు వేయకుండా పెట్టుకోవాలన్నమాట. ఇక మందార పువ్వులు ఎక్కువ ఉన్నాయనుకోండి, అవి కూడా కలిపి మిక్సీ పట్టుకోండి. మందార పువ్వు చాలా మంచిది మన హెయిర్కి. ఇలా ఇటువైపు ఒకసారి అటువైపు ఒకసారి పెట్టుకుంటూ వచ్చాను, అప్లై చేసుకుంటూ వచ్చాను. ఇలా పెడితే మన హెన్నా పెట్టే విధానం కూడా ఇంతేనండి, సేమ్ ఇంతే ఉంటుంది. హెన్నా పెట్టేప్పుడు కూడా ఇలాగే పెట్టుకుంటే ఫ్రంట్ ఉన్న హెయిర్కి బాగా అవుతుందన్నమాట హెన్నా. అప్పుడు మనకి ఫ్రంట్ ఉన్న హెయిర్, వైట్ హెయిర్ ఎక్కువ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదంతా బాగా కవర్ అవుతుంది. ఒకప్పుడు నేను బ్యూటీషియన్ నేర్చుకోకముందు ఇలా అప్లై చేసేప్పుడు మధ్యలో నుంచి నాటు వేయకుండా ఫ్రంట్ నుంచి ముందు పెట్టుకుంటూ వచ్చి తర్వాత బ్యాక్ సైడ్ హెయిర్ అంతా పెడితే దానివలన ఫ్రంట్ కవర్ అయ్యేది కాదండి సరిగ్గా. అందువలన ఇప్పుడు మధ్యలో నుంచి నాటు వేసుకొని చుట్టూ కవర్ చేసుకోవడం, ఇలా అయితే బాగా కవర్ అవుతుంది హెయిర్ అంతా. అయితే ఇలా నాటు వేసేప్పుడు ఈ జిగురు ఉండడం వలన మెంతులతో వేసాం కాబట్టి కొంచెం పడిపోకుండా ఈజీగానే వస్తుందండి నాటు. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ఇలా వేసుకోవడం.
వాష్ చేసేప్పుడు మాత్రం హెయిర్ హెడ్ ముందుకు పెట్టి పాయలన్నీ ఓపెన్ చేస్తున్నట్లుగా తీసేసిన తర్వాత బాగా పోతుందన్నమాట. డైరెక్ట్గా ఊరికే ఇట్లా రుద్దేస్తూ ఉంటే పోదు లోపలదంతా. ఎలా మనం పాయలు వేసామో అవన్నీ అలా ఊడి రావాలంటే హెడ్ ముందుకు పెట్టి అవన్నీ ఓపెన్ చేసేస్తూ క్లీన్ చేసుకుంటే బాగా పోతుంది. అయితే క్లీన్ చేసిన తర్వాత షాంపూ చేసుకోకుండా ఫస్ట్ హెయిర్ ఆరిన తర్వాత ఒకసారి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని ఒక హాఫ్ డే వదిలేసి ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. వెంటనే షాంపూ పెడితే ఆ ముందు మనం పెట్టిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పనిచేసే విధానము కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఒక రోజు వదిలేస్తే ఏంటంటే ఇంకొంచెం బాగా షైనింగ్ అలా రావడానికి అవకాశం ఉంటుంది. ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ డే తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. షాంపూ అప్పుడు చేసుకోవాలి. ఇక వీలు కాని వాళ్ళు వెంటనే కూడా షాంపూ చేసేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ ఫలితం అలా చేస్తేనే ఉంటుందని నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేస్తున్నాను. ఇంతే కదా పెట్టే విధానం అని అనుకోకుండా చివరి వరకు చూడండి మీరు. ఎందుకంటే ఈ నాట్ వేయడం అనేది ఇలా చూస్తే మీరు కూడా ఈజీగా వేసుకోగలుగుతారు. అందుకే నేను చివరి వరకు చూపిస్తున్నాను. ఈ పేస్ట్ నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు అందరూ ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది మన హెయిర్కి, డాండ్రఫ్కి, హెయిర్ లాస్కి, షైనింగ్కి, పేలకి అన్నిటికీ ఉపయోగపడుతుందండి ఇదైతే. హెయిర్ కేర్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, స్కిన్ కేర్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, మరీ చిన్న పిల్లలకి చెయ్యొద్దండి. మినిమము 16 ఇయర్స్ దాటిన వాళ్ళకైతేనే స్కల్ బాగా గట్టిపడిపోతుందన్నమాట. సో 15-16 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇలా పెరుగు, మెంతులు ఇంకేదైనా అప్లై చేసుకోవచ్చు. స్కిన్కి కూడా అంతేనండి. పింపుల్స్కి ట్రీట్మెంట్ కానివ్వండి, ఏదైనా సరే కొంచెం ఏజ్ దాటాక అంటే 15-16 ఇయర్స్ వచ్చిన తర్వాతే ఆ స్కిన్లో మరీ లేతతనం తగ్గుతుందన్నమాట. అప్పుడు మనం ఏది చేసినా బాగుంటుంది. ముందుగానే చేస్తే మాత్రం ఒక్కొక్క స్కిన్కి పడక, ఒక్కొక్క హెయిర్ స్కల్ మెత్తగా ఉండడం వలన అది స్కల్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఎక్కువ. ఫేషియల్ అయినా ఇలా మెంతులు ఇలాంటివి పెట్టుకోవాలన్నా, తర్వాత హెన్నా పెట్టుకోవాలన్నా మినిమం 15-16 ఇయర్స్ వరకు ఏజ్ ఉండాలండి. 20 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఫేషియల్ కావాలంటే 3 మంత్స్కి ఒక్కసారి చేయించుకోవాలండి. వెంట వెంటనే చేయించుకోకూడదు, ఎందుకంటే స్కిన్ లూజ్ అయిపోతుంది. అలాగే ఇలా మెంతులు ఇవి పెట్టుకోవడానికి కూడా 1 వీక్ 10 డేస్ అన్న గ్యాప్ తీసుకొని పెట్టుకోవాలండి. మరీ రోజు మార్చి రోజు 3 డేస్కి ఒకసారి అలా పెట్టకూడదు. ఇక 25 to 30 years వాళ్ళు 40 to 45 డేస్కి ఒక్కసారి ఫేషియల్ చేయించుకోవచ్చు. 40కి రీచ్ అయిన వాళ్ళైతే మంత్లీ వన్స్ ఫేషియల్ చేయించుకోవడం మంచిదండి. నేను ఒక బ్యూటీషియన్గా 15 ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. సో ఆ ఎక్స్పీరియన్స్తోనే మీకు ఇలా చెప్తున్నాను.
అయితే హెన్నా కూడా ఒక్కొక్క హెయిర్కి ఒక్కొక్కలాగా హెన్నా అప్లై చేసుకోవాలండి. ఆయిల్ హెయిర్కి అయితే ఒకలా కలుపుకోవాలి, డ్రై హెయిర్కి అయితే ఇంకోలా కలుపుకోవాలి. ఇలా రకరకాలుగా ఉంటాయి. నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మీకు అవి కూడా షేర్ చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ చేస్తూ ఉంటాను. లాస్ట్ వీడియో చూడండి, నేను తమ్నైల్ సరిగా పెట్టలేదో ఏమో మరి, అందులో చాలా టిప్స్ చెప్పాను, కానీ ఆ వీడియో అంత రీచ్ అవ్వలేదు. మరి మిస్ చేయకుండా లాస్ట్ వీడియో కూడా ఒకసారి చూడండి మీరు. అయితే ఇక పెయింటింగ్స్ మీద వీడియో చేయండి అని చాలా కామెంట్స్ వచ్చాయి. నెక్స్ట్ రాబోయే వీడియో నేను పెయింటింగ్స్ మీదే చేస్తాను. ఇక్కడ చూసారా, మా పాపకి దురద వచ్చేసిందనమాట. ఇవన్నీ కలిపి పెట్టాను కదా, సో లోపల ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. అది ఇచ్చింగ్ పోవడానికి ఆ బ్రష్తోనే ఇలా ఇలా పొడుచుకోమని చెప్పాను, ఎందుకంటే వేళ్ళు పెట్టి గోకడానికి కుదరదు కదా ఇప్పుడు. సో ఇలా ఏదైనా షార్ప్గా ఉండే పెన్ను లాంటిది ఏదైనా తీసుకొని జస్ట్ అక్కడ రఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే పిల్లలు అడుగుతారు కదా, అమ్మ దురద వస్తుంది అది ఏదైనా, అందుకని అది కూడా మీకు చూపించాను అనమాట. సో ఇక ఎండింగ్కి వచ్చేసింది చూడండి. నీట్గా నాట్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇంకా హైట్గా నాట్ వేసామంటే అది బరువుకి నిలవదండి, ఊడిపోతుంది. సో అందుకని కొంచెం వెడల్పుగానే చుట్టుకోవాలి హెయిర్. ఇక బ్యాక్ హెయిర్ మాత్రమే మిగిలింది. ఈ బ్యాక్ హెయిర్ని కూడా ఇలా ఇంటూ లాగా ఇటువైపు నుంచి అటుకి, అటువైపు నుంచి ఇటుకి అలా చుట్టేసుకోవాలన్నమాట. మీరు ఇలాంటి టైల్ కూమ్ తీసుకొని దాంతో పాయలు తీసారంటే బాగా వస్తుంది. లేకపోతే ఆ కుదుళ్ళ దగ్గర ఆ పైకి కిందికి అయ్యి చుట్టినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది. సో అందువలన ఇలాంటి టైల్ కూమ్ తీసుకొని చుట్టుకోండి. మన చేత్తో కంటే బ్రష్తో ఇంకా బాగా అవుతుందండి స్కల్ఫ్ అంతా కానివ్వండి, తర్వాత హెయిర్ మొత్తం చివరి వరకు అప్లై చేయాలంటే ఇలా బ్రష్ యూస్ చేస్తేనే బాగా అప్లై అవుతుందన్నమాట అంతా. అందుకోసం ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకొని ఈ టైల్ కూమ్ తీసుకొని యూస్ చేసుకోండి మీరు కూడా. ఇక నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నా దగ్గర ఉన్న మొక్కలు మీ అందరికీ షేర్ చేయడం నాకు కూడా హ్యాపీ అని. అది ఎలా చేయాలని అడిగితే నాకు ఒక కామెంట్ పెట్టారు లక్ష్మీ సుజాత గారు. ఆవిడ ఏం చెప్పారంటే, వాచ్మెన్ దగ్గర ఒక నంబర్ ఉంచుకొని ఆ నంబర్ వాట్సాప్కి అడ్రస్ పెట్టమని అడగడం, లేకపోతే పలానా ఏరియాకి వస్తాను మీరు కూడా అక్కడికి రండి అని చెప్పడం, ఇలా ట్రై చేయండి అని చెప్పారు.
ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఆవిడ నడవలేని పరిస్థితుల్లో కూడా ఇంట్లో నుండి బేకరీ రన్ చేస్తూ వచ్చిన మనీలో కొంత పేదలకి హెల్ప్ చేస్తున్నారు వాచ్మెన్ ద్వారా అని చెప్పారు నాకు.
ఆవిడైతే ఇంట్లోంచి బయటికి రాలేదు నడిచి కూడా, అలాంటి ఆవిడ వాచ్మెన్ ద్వారా ఇలా చేస్తున్నారు మా అపార్ట్మెంట్స్ దగ్గర అని నాకు ఒక ఐడియా చెప్పారు.
నిజంగా ఇలాంటి మంచి విషయం చెప్పి నన్ను ఇంకా ముందుకు వెళ్ళమని మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you Lakshmi Sujatha గారు.
ఇదిగోండి ఫైనల్గా అయిపోయిందండి. మా పాప వీడియో తీస్తుంటే సిగ్గుపడుతుంది, గుండులా ఉంది నాకు అని, వీడియో తీయొద్దని. మరి మీకు చూపించాలి కదా నేను ఎలా వచ్చిందో చివరికి, అందువలన వీడియో తీశానన్నమాట. ఇక రిజల్ట్ కూడా చూడండి ఎంత సిల్కీగా ఎంత బాగుందో హెయిర్. నిజంగా చాలా బాగా వస్తుందండి. రెగ్యులర్గా పెట్టుకుంటే ఇది చాలా బాగుంటుంది హెయిర్కి. ఇలాంటి మరిన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అందరికీ మొక్కలు షేర్ చేయడానికి ట్రై చేస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఇలా హెన్నా పెట్టుకునే విధానం ఇది 10 మందికి రీచ్ అవుతుంది. ఉంటానండి, బాయ్ అండి.